Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. జీవితంలో సమస్యలు అంతం కావాలా? అయితే ఈ రత్నాన్ని ధరించండి. జ్యోతిష శాస్త్రంలో రాహును చెడు సంకేతంగా చూపే గ్రహంగా పరిగణిస్తారు. అది శనివత్ రాహు అని కూడా చెబుతారు. రాహు ఎప్పుడు తిరోగమనంలో ఉంటాడు. అసలు జాతకంలో రాహువు చెడ్డ స్థితిలో లేదా బలహీనంగా ఉంటే జీవితంలో అనంతమైన ఇబ్బందులు ఉంటాయి. రాహువు పరిస్థితి అనుకూలించకపోతే రాహువు రత్నాన్ని ధరించడం శ్రేయస్కరం. అదే సమయంలో కొన్ని చర్యలు ప్రయోజనకరంగా ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొందరి జీవితంలో సమస్యలు అంతం కావు. జాతకంలో గ్రహాలు, నక్షత్ర రాశులు స్థానమే ఇందుకు కారణం. ఒక గ్రహం బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి ఆ గ్రహానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. జాతకంలో రాహువు బలహీనంగా ఉంటే జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో సమస్యల నుండి బయటపడటానికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. రాహు స్థానాన్ని బలోపేతం చేయడానికి రత్నశాస్త్రంలో రత్నం ప్రస్తాపన ఉంటుంది. రాహు మహాదశ జరుగుతున్నట్లయితే ఈ రత్నం ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల రాహు వల్ల కలిగే బాధలు తగ్గుతాయి. జాతకంలో రాహు బలపడటానికి గోమెదకం ధరించడం మంచిది. ఈ రత్నాన్ని ధరించడం వల్ల జీవితంలో నెగటివిటీ తొలగిపోతుంది. రాహువు దుష్ప్రభావాలు తగ్గుతాయి. శత్రువులు ఓడిపోతారు. మానసిక ఒత్తిడి దూరం అవుతుంది. ఇది విజయానికి అన్ని అడ్డంకులను తొలగించడానికి సహాయపడుతుంది. మీరు రాహు యొక్క అశుభ ఫలాలను పొందుతుంటే మీరు గోమేదకం ధరించవచ్చు. అయితే ఈ రత్నాన్ని పట్టుకునే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. గోమేదకం రత్నాన్ని వెండి లేదా అష్టధాతు ఉంగరంలో ధరించాలి. కనీసం ఆరు క్యారెట్లు ఉండాలి. శతతారకం, స్వాతి లేదా అర్ధ నక్షత్రం నాడు గోమేదకుని నిర్వహించడం పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రత్నాన్ని తీసుకునే ముందు గంగాజలం, పాలు, తేనె, పంచదారలో కాసేపు నానబెట్టాలి. ఆ తర్వాత ఉపయోగించాలి. గోమేదకము శుద్ధి చేసిన తరువాత దానిని పట్టుకునేటప్పుడు ఓం రన్ రహీ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క లేదా నూట ఎనిమిది సార్లు జపించండి.
ఆ తర్వాత గోమెదకాన్ని కరంగాలిలో వేసుకోవాలి. దీనివల్ల రాహు నొప్పి తగ్గి శుభఫలాలను పొందవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రంలో రత్నశాస్త్రం మధ్య అవినావ సంబంధం ఉంది. సహజ సిద్ధంగా లభించే రత్నాలను ధరించడం ఎంతో ప్రత్యేకంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మొత్తం పన్నెండు రాశుల వారికి ప్రత్యేక రత్నాలు ఉంటాయి. అది ఆ రాశి వారి స్వభావం ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఈ రత్నాలను ధరించడం వల్ల అశుభ గ్రహాల ప్రభావాలను తొలగించుకోవచ్చు. ఈ నేపథ్యంలో పన్నెండు రాశుల వారికి ఏ ఏ రత్నాలు ధరిస్తే మంచిదో ఇవాళ మనం తెలుసుకుందాం. ఈ రత్నాలను ధరించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. మేషరాశికి అధిపతిగా అంగారకుడిని పరిగణిస్తారు. సాహసం, పరాక్రమం, నిర్భయం, శౌర్యం ప్రతీకగా అంగారకుడిని భావిస్తారు. నవగ్రహాల సేనాధిపతిగా పరిగణిస్తారు. ఫలితంగా మేషరాశి వారు చేతికి పగడాన్ని ధరించడం ఉత్తమంగా భావిస్తారు. ఈ రత్నాన్ని ధరించడం ద్వారా జీవితంలో మీరనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. అంతేకాకుండా సానుకూల ఫలితాలు ఉంటాయి. మీ రాశికి అధిపతి శుక్రుడు. ఈ గ్రహాల సానుకూల ప్రభావాలను చూపుతుంది. అంతేకాకుండా ప్రశాంతమైన గ్రహంగా పరిగణిస్తారు. శుక్రుడు సంపద, వైభవం, ఐశ్వర్యకారకంగా పరిగణిస్తారు. శుక్రుడి నుంచి సానుకూల ఫలితాలను పొందడానికి మీరు డైమండ్ను ధరించాలి. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు వ్యక్తులు జీవితంలో కూడా విజయవంతం కాలేరు. ఎల్లప్పుడూ ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే మీ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం స్వభావరీత్యా చాలా స్నేహపూర్వకంగా ఉంటుంది. బుధుడు శుభప్రభావం కారణంగా మీ మాటల్లో మధురమైన ప్రసంగం, మంచి ఉద్యోగం లభిస్తుంది. బుధుడు బలహీనత వల్ల కెరీర్లో వైఫల్యాన్ని చవి చూడాల్సి వస్తుంది. ఇక కర్కాటకం రాశి వారికి మీ రాశికి అధిపతి చంద్రుడు. జాతకంలో చంద్రుడి స్థానం బలహీనంగా ఉంటే సంబంధిత వ్యక్తుల ఆరోగ్యం ప్రభావితమవుతుంది. అంతేకాకుండా మానసిక సమస్యలు మొదలవుతాయి. చంద్రుడు బలహీనపడటం వల్ల జలుబు, జ్వరం లాంటి ఇతర అనారోగ్య సమస్యలు కలుగుతాయి. చంద్రుడిని బలోపేతం చేయడానికి కర్కాటక రాశి ప్రజలు ముత్యాలను ధరించడం చాలా మంచిది. అప్పుడే మెరుగైన విజయాలను సాధించగలుగుతారు. సింహరాశి వారు గ్రహాల రాజుగా పరిగణించే సూర్యుడు సింహరాశికి అధిపతి. మీ జాతకంలో సూర్యుడు స్థానం బలహీనంగా లేదా అశుభంగా ఉంటే తండ్రితో సంబంధం క్షీణిస్తుంది. అంతేకాకుండా మీ గౌరవం కూడా తగ్గుతుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఫలితాలు రావు.
జాతకంలో సూర్యుడిని బలోపేతం చేయడానికి మీరు రూబీని ధరించాలి. అప్పుడే మీరు చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. కన్యారాశి వారు, మీ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం స్వభావరీత్యా చాలా స్నేహపూర్వకంగా ఉంటుంది. బుధుడు శుభ ప్రభావం కారణంగా మీ మాటల్లో మధురమైన ప్రసంగం, మంచి ఉద్యోగం లభిస్తుంది. జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే పచ్చ ధరించాలి. దీంతో పాటు పుష్పరాగం కూడా ధరిస్తే చాలా మంచిది. ఈ విధంగా చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలు, ఫలితాలు త్వరగా పొందుతారు. ఇక తులారాశి వారు, తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు దాంపత్య జీవితంలో సంబంధానికి ఆనందం, బలాన్ని ఇస్తాడు. శుక్రుడు సంతోషించినట్లయితే మీరు జీవితంలో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు, ప్రయోజనాలను పొందుతారు. ఈ రాశి వారు వజ్రం లేదా జిర్కాన్ను ధరించాలి. అంతేకాకుండా కెరీర్తో పాటు జీవితంలోనూ విజయం సాధిస్తారు. అనుకున్న పనులు అవరోధాలే లేకుండా పూర్తవుతాయి. ఆ వృశ్చిక రాశి వారికి అధిపతి అంగారకుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం అంగారకుడు క్రూరమైన గ్రహంగా పరిగణిస్తారు. అంగారకుడి స్థితి బలహీనంగా ఉంటే మీకు వైవాహిక జీవితంలో నష్టం వాటిల్లుతుంది. అంతేకాకుండా శత్రువులు మీకు హాని తలపెట్టాలని చూస్తారు. వృశ్చిక రాశిలో అంగారకుడు ప్రభువు. అంగారకుడి స్థితి బలోపేతం చేయాలంటే వృశ్చిక రాశి వారు పగడాన్ని ధరించడంతో ఎంతో మేలు చేస్తుంది, ఎంతో మంచిది. అలాగే ధనస్సు రాశి వారికి మీ రాశికి అధిపతి బృహస్పతి. గురుడు శుభ ప్రభావం ఉంటే కెరీర్లో విజయం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా మహిళలకు బంగారం, వెండి గురుడు అనుగ్రహం లభిస్తుంది. జాతకంలో బృహస్పతి స్థితి కారణంగా బలహీనంగా ఉంటే లేదా అశుభంగా ఉన్నప్పుడు మీరు పుష్పరాగం ధరించాలి. అప్పుడే మీరు అనుకున్న పనులు ఎలాంటి అవరోధాలు లేకుండా సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మకరం రాశి వారికి మకర రాశి వారికి ప్రజలు చాలా కష్టపడి పనిచేస్తారు. అయితే మీరు ఎంత కష్టపడినా కొన్నిసార్లు వీరి కృషికి తగిన ఫలితాలు రావు. అంతేకాకుండా వారు జీవితాంతం కష్టపడుతూ ఉంటారు. మీ రాశి వారికి ప్రభువు శనిదేవుడు. శనిని కర్మఫలాలను ఇచ్చే గ్రహంగా పరిగణిస్తారు. శనిని మెప్పించడానికి మీరు నీలమణిని ధరించాలి. ఫలితంగా మీ జీవితంలో శని ప్రభావం తొలగి సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆ కుంభరాశి వారికి కుంభరాశికి అధిపతి శని. అయితే ఈ రాశి ప్రజలు ఎక్కువగా ముదురు రంగు వస్తువులను ఉపయోగించాలి. రత్నాల దగ్గరకొస్తే నీలమణిని ధరించాలి.
ఈ రత్నాన్ని ధరించడం ద్వారా కెరీర్లో వచ్చే ఆటంకాల నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి అవకాశం లభిస్తుంది. నీలమణిని ధరించడం మీకు శుభకరంగా ఉంటుంది. ఇక మీనరాశికి అధిపతి బృహస్పతి. ఈ గ్రహం వల్ల మనందరికీ ధనలాభం ఉంటుంది. అంతేకాకుండా కెరీర్లో విజయం దిశగా దూసుకెళ్లవచ్చు. బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి పుష్పరాగాన్ని ధరించడం వల్ల సానుకూల ఫలితాలు అందుతాయి. అంతేకాకుండా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.